అందరికీ నమస్తే అండి. వాస్తు ప్రకారంగా నైరుతిలో బాత్రూమ్ ఉంటే ఆ గృహంలో దోషం ఏర్పడుతుంది. నైరుతిలో బాత్రూమ్ ఉండకూడదు. నైరుతిలో బాత్రూమ్ ఉండటం వల్ల ఆ గృహంలో మొత్తం నెగటివ్ వ్యాపించుతుంది. నైరుతిలో రాహుకేతువుల స్థానం, రాహుకేతువులపై ఇలాంటి మల విసర్జన కానీ మూత్ర విసర్జన కానీ చేస్తే వాటి వలన చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. నైరుతి దోషం పోవాలంటే నైరుతి దిశలో బాత్రూమ్ ఉండకూడదు. నైరుతి దిశలో బాత్రూమ్ ఉండటం వలన కూడా అది తల్లి తండ్రి యొక్క స్థానం. ఆ తల్లి తండ్రి యొక్క స్థానంలో మలం మూత్ర విసర్జన చేయటం వల్ల ఆ గృహంలో అందరికీ దోషం ఏర్పడి పితృదోషం ఏర్పడి చాలా ఇబ్బందులు కలుగుతాయి. ఫైనాన్స్ పరంగా కానీ హెల్త్ పరంగా కానీ ఏది అనుకుంటే అది జరగకుండా చాలా ఇబ్బందులు పడతారు. హెల్త్ మేజర్ హెల్త్ వచ్చిందనుకోండి, డాక్టర్ వద్ద పోయినప్పుడు స్కానింగ్ తీయడం వలన, యూరిన్ టెస్ట్ చేయడం వలన, బ్లడ్ టెస్ట్ చేయడం వలన, ఎంఆర్ఐ తీయడం వలన ఎలాంటి ఏమీ లేకుండా ఇందులో ఏ ప్రాబ్లం లేదు అని వస్తుంది. ఎందుకంటే రాహుకేతు వలన ఇలాంటి ప్రాబ్లం ఎవ్వరికి తెలియకుండా డాక్టర్ కూడా చాలా ఇబ్బందిగా పడతాడు. కనుక అలాంటి దోషం పోవాలంటే నైరుతి దిశ నుండి బాత్రూమ్ను తొలగిస్తేనే ఆ గృహంలో దోషం ఏర్పడదు, ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు, నెగిటివ్ ప్రాబ్లమ్స్ ఉండవు, అన్నీ తొలగిపోతాయి. అలా కనుక నైరుతి దిశలో బాత్రూమ్ కనుక ఉండి దోషం కనుక ఏర్పడితే పితృదోషం ఏర్పడవచ్చు, నైరుతి రాహుకేతువుల దోషం ఏర్ప ఏర్పడవచ్చు. ఇలాంటి దోషాన్ని తొలగించుకోవాలంటే ఆ యొక్క నైరుతి దిశలో ఎవరైతే పడుకుంటారో వాళ్లకు దోషం ఏర్పడి ఆ గృహ యజమానికి హెల్త్ పరంగా, ఫైనాన్స్ పరంగా, రిలేషన్షిప్ పరంగా ఇంట్లో చిన్న చిన్న చికాకులు ఏర్పడి చాలా ఇబ్బంది కలుగుతుంది. ధన నష్టం విపరీతంగా జరుగుతుంది. ఎందుకంటే ఇది మీకు తెలియక జరిగే విషయాలు. నైరుతిలో దోషం ఉన్నప్పుడు డాక్టర్ వద్దకు సంప్రదించినప్పుడు ఆ డాక్టర్ కూడా ఏ దోషం ఉందో ఆ డాక్టర్ కూడా ఏమి చేయలేకపోతారు. స్కానింగ్ చేసినా, ఎంఆర్ఐ చేసినా, సిటీ స్కానింగ్ చేసినా, బ్లడ్ టెస్ట్ చేసినా, యూరిన్ టెస్ట్ చేసినా నిల్ రిపోర్ట్ వస్తుంది.
ఎందుకంటే దోషం నైరుతిలో ఉంది, మనిషిలో దోషం లేదు. అలాంటి ఎన్ని ట్యాబ్లెట్లు, లక్షల ట్యాబ్లెట్లు తిన్నా కూడా ఆ యొక్క దోషం పోదు, హెల్త్ ప్రాబ్లం పోదు. నైరుతి దిశలో ఉన్న బాత్రూమ్ను తొలగించినప్పుడే ఆ దోషం పోతుంది. అప్పటి వరకు ఆ దోషం పోదు. మీరు నైరుతి దిశలో ఎవరికైతే బాత్రూమ్ ఉందో వారు ఇప్పటికైనా పర్వాలే సరి చేసుకోండి. ఇలాంటి డబ్బులు ఖర్చు కాకుండా మీ హెల్త్ పరంగా కానీ, ఫైనాన్స్ పరంగా కానీ, రిలేషన్షిప్ పరంగా కానీ, ఫ్యామిలీ మ్యాటర్లో అందరూ కలిసిమెలిసి ఉంటారు. చూసుకోండి, టూ ట్వంటీ ఫైవ్ డిగ్రీపై నైరుతి దిశలో ఎవరికైతే బాత్రూమ్ ఉంటుందో వారికి చూసుకొని వాస్తు పండితులను సంప్రదించడం వల్ల మీకు ఆ దోషం నుండి విముక్తి కలుగుతుంది.